Hi, welcome to Yashika real estate. Kurnool town సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే మనకు నందికొట్కూరు రోడ్ నుంచి johapuram road వెళ్ళే రోడ్లో మనకు వాకబుల్ డిస్టెన్స్లో అయితే 3 సెంట్స్లో హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ ఎలివేషన్, LP approved అండి. మెయిన్ వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి గ్రిల్స్తో పాటు ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మనకు సైడ్లో మనకు నార్త్ సైడ్ అయితే ఒక ఎంట్రన్స్ ఇచ్చి గ్రిల్ ఇచ్చారండి. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి అంటే వెస్ట్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అయినప్పుడు మనకు ఒక ఆర్చ్ లాగా ఇచ్చి ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి. మనకి ఎంట్రన్స్లో కూడా POP design అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనకి టీవీ సెట్టింగ్ ఏరియా, హాల్కి సంబంధించి POP design, ready to move house అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరైతే హాల్లో ఎలా ఉందనేది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, వెస్ట్రన్ మోడల్. వాల్ సీలింగ్ కూడా మీరైతే బెడ్రూమ్లో చూడొచ్చు. ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించండి ఇది మొత్తం. మనకు హాల్ నుంచి అయితే మళ్ళీ సెకండ్ బెడ్రూమ్కి ఎంట్రన్స్ అండి. లెఫ్ట్ సైడ్ మీరు చూసేది వచ్చేసి మనం కాంపౌండ్ వాల్ చూసిన నార్త్ ఎంట్రన్స్ అండి. మనకు స్లైడింగ్ డోర్స్, మనకు మెస్కిటో మెస్ కూడా ఇచ్చారు. మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మనకు బెడ్రూమ్ పైన వచ్చేసి స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారండి.
మీకు చుట్టూ అయితే చూపిస్తున్నాను బెడ్రూమ్ ఎలా ఉందనేసి. సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇదైతే. మనకి ఇది సెకండ్ హాల్ అండి. సెకండ్ హాల్కి సంబంధించి పిఓపి డిజైన్. రెండు హాల్స్ అయితే వస్తాయి ఇందులో. మనకు డైనింగ్ హాల్ ఏరియా లాగా కూడా వాడుకోవచ్చు. మనకి లాస్ట్లో కనిపించేది వచ్చేసి ఈస్ట్ ఎంట్రన్స్ అండి. మనకి డైనింగ్ హాల్ ఏరియాలో వచ్చేసి మనకు ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు సపరేట్గా. కిచెన్కి ఒక ఆర్చ్ లాగా పెట్టి మనకు పూజ గదికి కిచెన్కి ఎంట్రన్స్ ఇచ్చారండి. మీరైతే విండోస్ అయితే ఇక్కడ చూడవచ్చు. స్లైడింగ్ డోర్స్ వచ్చేసి మనకు మస్కిటో మెస్. ఇది వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఎంటర్ అవ్వగానే పూజ గది అయితే ఇచ్చారు. కిచెన్లో అయితే మన కిచెన్కి సంబంధించిన టైల్స్తో అయితే డిజైన్ ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. మనకు వచ్చేసి హౌస్ 20 × 65, 3 cents వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 78 lakhs చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఎల్పి అప్రూవ్డ్ అండి. మనకు వచ్చేసి మున్సిపాలిటీ వాటర్ కూడా ఉంది. BANK LOAN కూడా AVAILABLE ఉంది. పూర్తి వీడియో చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది, మార్జిన్స్ లాంటివి ఉండవు, జెన్యున్ బిజినెస్ ఉంటుంది. మా వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my videos. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు హెల్ప్ అవుతుంది.